Hi, hello, welcome to our channel. నేను మీ నగేష్. ఈరోజు మీకు నేను యూట్యూబ్లో థౌజండ్ సబ్స్క్రైబర్స్ని ఎలా రీచ్ కావాలి, అదేవిధంగా త్రీ థౌజండ్ వాచ్ అవర్ని ఎలా కంప్లీట్ చేయాలనే అంశంపై ఈరోజు నేను వీడియో చేయడం జరుగుతుంది. మరి ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకు, కొత్తగా ఛానల్ని ప్రారంభించే వాళ్ళకు, అంతకుముందు కానీ ఛానల్ ప్రారంభించి మానిటైజేషన్ కాని వాళ్ళు కానీ, థౌజండ్ సబ్స్క్రైబర్లు కానీ, త్రీ థౌజండ్ వాచ్ అవర్లు కంప్లీట్ కాని వాళ్ళకు కానీ ఈ వీడియో ఉపయోగపడుతుందని ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. మా ఛానల్ వచ్చేసి MNM TV Telugu. ఈ ఛానల్ న్యూస్ కవర్ చేస్తుంది, political interviews, political news cover చేస్తుంది, ఇన్ఫర్మేటివ్ కవర్ చేస్తుంది. అదేవిధంగా టూరిస్ట్ ప్లేసెస్ను కూడా మా ఛానల్ కవర్ చేస్తుంది. కాబట్టి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేను ఆలోచిస్తున్నాను, అనుకుంటున్నాను. ఛానల్ స్టార్ట్ చేసేవారు, అంతకుముందు కానీ స్టార్ట్ చేసిన వారు, నేను ఛానల్ పెట్టాలి, నేను యూట్యూబ్లో డబ్బులు బాగా ఎర్న్ చేయాలి అని అనుకొని ఒక ఛానల్ని స్టార్ట్ చేస్తారు. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే, థౌజండ్ సబ్స్క్రైబర్ని రీచ్ కాకపోవడం, మా త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ అని కంప్లీట్ చేయకపోవడం లాంటివి చేయకుండా ఉంటారు. అంటే వాళ్ళ ఐడియా, ఆలోచన ఎట్లుంటాయంటే, పని చేయకపోయినా ఫలితం రావాలనే ఒక ఐడియా, ఆలోచనతో ఉంటారు. సో కాబట్టి ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే, యూట్యూబ్ స్టార్ట్ చేసేవాళ్ళు, యూట్యూబ్ ఛానల్ పెట్టేవాళ్ళు ఈ కొన్ని టిప్స్, ఈ కొన్ని పాయింట్స్ని కనుక మీరు ఫాలో అయితే ఖచ్చితంగా మీ ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్ని రీచ్ అవుతారు. అదేవిధంగా త్రీ థౌజండ్ వాచ్ అవర్ని కంప్లీట్ చేసుకుంటారు. సో ఏంటి ఆ టిప్స్ అంటే కొన్ని అంశాలు ఉన్నాయి. అదేంటిది, ఫస్ట్ ఏంటంటే, మీరు ఏదైనా ఛానల్ పెట్టాలనుకున్నప్పుడు మీరు పబ్లిక్కి ఏదైనా మీ ద్వారా తెలియజేయాలనుకొని మీ యొక్క కాంటెంట్ ఏదైనా సబ్జెక్ట్ కోసం అనుకొని మీరు స్టార్ట్ చేస్తారు. సో స్టార్ట్ చేసే ముందు చేయాలనే ఆతృత, ఇంట్రెస్ట్తోని మీరు చేస్తారు. కాకపోతే అది ఎలా రన్ చేయాలి, ఎలా ముందుకు తీసుకుపోవాలనే దానిపైన కొద్దిగా వెనుకడిగిస్తారు. సో నేను చెప్పేది ఏంటంటే, ఛానల్ స్టార్ట్ చేసే ప్రతి ఒక్కరికి ఏ ఏం కావాల్సిన ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ప్రతి ఒక్కరూ మోమాట పడవద్దు, సిగ్గుపడద్దు, భయపడద్దు. ఎందుకు సిగ్గు, మోమాటం, భయం అంటే, ఛానల్ పెట్టినప్పుడు ఖచ్చితంగా వీడియో తీసుకోవడం జరుగుతుంది.
దగ్గరికి వెళ్ళి తీసుకోవడం కానీ మాట్లాడడం కానీ చేయడం జరుగుతుంది. మన ఫేస్ కనబడుతుంది కాబట్టి మన వాయిస్ ఇదంతా మనం వీడియో రూపంలో మనం ఖచ్చితంగా ఇవ్వాల్సిందే యూట్యూబ్లో. అయితే కొందరు ఏమనుకుంటారంటే, అయ్యో నాకు మాట్లాడడం రాదు, నా ఫేస్ కరెక్ట్గా ఉండదు, నా బ్యాక్గ్రౌండ్ కరెక్ట్ ఉండదు అని భయపడుతూ ఉంటారు. అలా భయపడి అక్కడనే ఆగిపోతారు. సో దానివల్ల కూడా వాళ్ళ సబ్స్క్రైబర్స్ కానీ వాచ్ అవర్స్ పెరగదు, వ్యూస్ రావు. సో మొదటి పాయింట్ ఏంటంటే, యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు ఖచ్చితంగా భయాన్ని వదిలేయాలి, సిగ్గు వదిలేయాలి, మోమాటాన్ని వదిలేయాలి. ఇవి మూడింటిని కనుక వదిలేస్తే ఖచ్చితంగా వాళ్ళు ముందుకు పోతారు. నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఏంటంటే, వీడియో స్టార్ట్ చేసేటప్పుడు ప్రతి వీడియో కానీ రీల్ కానీ మంచి కాంటెంట్ సబ్జెక్ట్ తోటి మీరు ఓన్గా వాయిస్ చేయాలి, వీడియో తీయాలి. నెక్స్ట్ ఏంటంటే, మీరు వీడియోలో రీల్స్లో కానీ వీడియోలో కానీ ఖచ్చితంగా ఒక టెక్స్ట్ మాత్రం ఎంటర్ చేయాలి. సబ్స్క్రైబ్ my channel అని, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి అని, లైక్ షేర్ చేయండి అని. ఈ విధంగా ప్రతి వీడియోలో రీల్స్లో మీ యొక్క ఛానల్ పేరు, సబ్స్క్రైబ్ చేయండి అనే ఒక టెక్స్ట్ని అందులో ఒక స్టిక్కర్ రూపంలో ఎంటర్ చేస్తే, మీరు ఏదైతే వీడియోను రీల్ కానీ క్రియేట్ చేసి ఛానల్లో అప్లోడ్ చేస్తారో అది వైరల్ అవుతుంది. సో ఏదైతే మీ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా పాపం ఈయన సబ్ సబ్స్క్రైబ్ అనే ఒక టెక్స్ట్ని పెట్టడం జరిగింది, సో ఈయన సపోర్ట్ చేద్దామని వ్యూవర్స్ కూడా మనకి సపోర్ట్ చేస్తూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, చూస్తూ ఉంటారు. ఇటు వ్యూస్ పెరుగుతాయి, వాచ్ అవర్ పెరుగుతాయి, ఆ విధంగా సబ్స్క్రైబ్ అవుతారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి వీడియోకి రీల్కు బాటంలో సబ్స్క్రైబ్, బెల్ ఐకాన్ అని, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా మనం అందులో బాటంలో ఎంటర్ చేయాలి. మీ ఛానల్లో మీరు చేసిన వీడియోలు కానీ రీల్స్ కానీ అప్లోడ్ చేస్తారు. సో మీ సబ్స్క్రైబర్లు పెరగాలన్నా కానీ, వాచ్ అవర్స్ కానీ, లైక్స్ పెరగాలన్నా, వ్యూస్ పెరగాలన్నా ఏం చేయాలంటే, మీరు ఏదైతే మీ ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియోలని ఆ లింక్ని షేర్ చేయాలి. ఎందులో షేర్ చేయాలంటే ఫ్రెండ్స్కి వాట్సాప్ ద్వారా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్కి షేర్ చేయాలి వాట్సాప్లో. అది ఎలా చేయాలి, ఎవరికి చేయాలంటే ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు వాట్సాప్, వాళ్ళకి చేయాలి, ఫ్రెండ్స్కి చేయాలి. అదేవిధంగా కాలేజ్ గ్రూప్స్ ఉంటాయి, కాలేజ్ చదివిన కాలేజీ స్టూడెంట్స్ గ్రూప్స్ ఉంటాయి, వారికి మన స్టడీ గ్రూప్లో పెట్టాలి. అంటే కాలేజ్ గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో పెట్టాలి. అదేవిధంగా పబ్లిక్ గ్రూప్స్ ఉంటాయి. పబ్లిక్ గ్రూప్స్ అంటే విలేజ్కి సంబంధించిన కానీ పొలిటికల్ సంబంధించిన పబ్లిక్ గ్రూప్స్ ఉంటాయి. అందులో మనం పెట్టిన వీడియోలని రీల్స్ని కానీ ప్రతి గ్రూప్లో షేర్ చేయాలి. అలా షేర్ చేయడం వల్ల మనం పెట్టిన ఒక వీడియోని ప్రతి ఒక్కరు ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చూస్తారు. ఇదేంటో లింక్ వచ్చింది, ఏంటి వీడియో అని చూసి వాళ్ళు ఆ వీడియోని చూడడం వల్ల నచ్చితే సబ్స్క్రైబ్ చేస్తారు, లైక్ చేస్తారు, ఖచ్చితంగా మాత్రం లింక్ను ఓపెన్ చేస్తారు. హండ్రెడ్లో ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఈ ఇది మాత్రం యూజ్ అవుతుంది.
నాలుగో టిప్ వచ్చేసి, మీరు మీ ఛానల్లో వీడియోస్ రీల్స్ అప్లోడ్ చేశాక ఆ ఛానల్కి తమ్నైల్ క్రియేట్ చేయాలి. తమ్నైల్ అనేది కొన్ని యాప్స్లో మనకు క్యాన్వా కానీ ఇన్షాట్లో కానీ వివిధ యాప్లలో మనకి ఈ తమ్నైల్ మనకి క్రియేట్ చేసుకోవడానికి అందులో ఉంటుంది. ఆ యాప్స్ క్యాన్వా యాప్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనం పెట్టిన వీడియోకి తగ్గట్టుగా తమ్నైల్ మంచిగా అట్రాక్ట్ వ్యూవర్స్ కానీ పబ్లిక్ కానీ మన తమ్నైల్ చూడడం కానీ వాళ్ళు వెంటనే అట్రాక్ట్ అయ్యి ఈ లింకును ఈ వీడియోను ఓపెన్ చేసి చూసేటట్టుగా తమ్నైల్ ఖచ్చితంగా క్రియేట్ చేసుకోవాలి. తమ్నైల్ క్రియేట్ చేసి మంచి క్రియేట్ చేసి వీడియోని కనుక అప్లోడ్ చేస్తే మనకు వాళ్ళకు నచ్చితే కాంటెంట్ ఆ లింక్ వీడియోని ఓపెన్ చేసి ఆ వీడియోని చూస్తారు. అదేవిధంగా మనం ఖచ్చితంగా వీడియోలో టెక్స్ట్ రూపంలో స్టిక్కర్ రూపంలో సబ్స్క్రైబ్ my channel అని, లైక్ షేర్ కామెంట్ అని, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి అని మనం ఇంటిమేషన్ ఇస్తూ ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని చూస్తారు, లైక్ చేస్తారు, కామెంట్ చేస్తారు, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారు. సో తమ్నైల్ అనేది ఇంపార్టెంట్. చాలా బెటర్గా ఎంత బెటర్గా క్రియేట్ చేస్తే అంత బెటర్గా మనకు సబ్స్క్రైబర్స్ కానీ వాచ్ అవర్స్ అనేది పెరుగుతూ ఉంటుంది, వ్యూవర్స్ చూస్తారు. వచ్చేసి టిప్ ఏంటంటే, మనము మన ఛానల్లో వీడియోలు రీల్స్ అప్లోడ్ చేసి మన లిస్టు మన కాంటెంట్ వీడియోస్ అనేది మన ఛానల్లో ఉంటాయి. మీరేం చేయాలంటే సబ్స్క్రైబర్లు పెరగాలంటే మీరు ఏం చేయాలంటే మన ఫోన్లో కాంటాక్ట్స్ ఉంటాయి. కాంటాక్ట్స్ లిస్ట్ చాలా ఒక చాలామందికి ఒక హండ్రెడ్ కానీ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ కొంతమంది థౌజండ్ కూడా ఫోన్ కాంటాక్ట్ నెంబర్స్ అందులో సేవ్ అయి ఉంటాయి. వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్ కానీ ఫ్యామిలీస్ కానీ బిజినెస్ పర్పస్ వర్క్ పర్పస్ చాలామంది నెంబర్స్ ఆ ఫోన్లో కాంటాక్ట్లో ఉంటాయి. మీరేం చేయాలంటే మీ ఫోన్లో వాట్సాప్ నెంబర్స్ అన్ని వాట్సాప్ లిస్ట్లో ఓపెన్ చేసి వాట్సాప్ ఎవరెవరికి ఉందో అన్ని నెంబర్స్ అన్ని ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ ఈ నెంబర్స్ ఏం చేయాలంటే ఒక బుక్ పైన ఒక నోట్బుక్లో serial number one two three four ఇలా సీరియల్గా ఎన్ని టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలా ఎన్ని అయితే ఫోన్ నెంబర్స్ ఉంటాయో వాట్సాప్ నెంబర్స్ అవన్నీ ఆర్డర్గా వాళ్ళ పేరు పక్కకు మొబైల్ నెంబర్ ఇలా రాసుకొని మీరేం చేయాలంటే డైలీ ఒక ఫైవ్ మెంబర్స్కి డైలీ ఒక ఫైవ్ మెంబర్స్కి మీరు ఏం చేయాలంటే మీరు ఏదైతే షేర్ చే షేర్ చేద్దాం అనుకున్న వీడియోని డైలీ ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి వాట్సాప్ పర్స్ పర్సనల్గా వాళ్ళకి షేర్ చేయాలి. అలా షేర్ చేసి వెంటనే ఈరోజు ఒక ఫైవ్ మెంబర్స్ పంపించాను, సో అండ్ సో సురేష్, రమేష్, హరీష్ అనే ఒక వ్యక్తులకు పంపించాను, serial number one two three four five అనేది టిక్ చేసుకోవాలి. అలా డైలీ అలా ఎన్ని కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే అన్ని నెంబర్స్ని డైలీ ఫైవ్ మెంబర్స్కి డైలీకి ఫైవ్ మెంబర్స్కి అలా షేర్ చేస్తూ టిక్ చేసుకోవాలి, షేర్ చేస్తూ టిక్ చేసుకోవాలి. మినిమం ఒక కాంటాక్ట్ కొందరి ఫోన్లో two hundred hundred five hundred కానీ థౌజండ్ వరకు ఇంకెక్కువనే టూ థౌజండ్లో కూడా ఉంటాయి. ఎందుకంటే కొన్ని మే ఫోన్ నెంబర్స్ ఏమవుతున్నాయంటే కాంటాక్ట్లో మెయిల్లో జీమెయిల్లో సేవ్ అవుతున్నాయి కాబట్టి చాలా ఎన్ని నెంబర్లు అయినా ఉంటాయి. మీరు ఏం చేయాలంటే కాంటాక్ట్ నెంబర్స్కి ప్రతి ఒక వెయ్యి మంది కాంటాక్ట్ లిస్ట్ నెంబర్స్ మీ దగ్గర ఉన్నాయనుకో వాట్సాప్ వల్ల మీ ఫ్రెండ్స్ ఎట్సెట్రా అదర్స్ ఏం చేయాలంటే డైలీ ప్రతి ఫైవ్ మెంబర్స్కి ఇలా షేర్ చేస్తూ ఆ షేర్ చేసిన వ్యక్తికి వాట్సాప్లో ఆ లింక్ కింద కామెంట్ చేయాలి. ఏమంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అనేది ఒక రిక్వెస్ట్ మెసేజ్ డిస్క్రిప్షన్ రాసి ఆ లింక్ని వాళ్ళకి షేర్ చేస్తే మన ఫ్రెండ్ మన బ్రదర్ ఎవరో వీడియో మన బ్రదర్ వీడియో పంపించిండు, ఇదేంటబ్బా అని చూస్తాడు. చూసి వెంటనే ఆ ఛానల్ని మనం ఆల్రెడీ కింద టెక్స్ట్ రూపంలో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని రిక్వెస్ట్గా మనం కోరుతాం కాబట్టి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారు. ఆ విధంగా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఇంక్రీజ్ అవుతూ ఉంటారు. సో ఇదొక పాయింట్. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఆరోది, మీరు చదువుకున్న కానీ చదువుకోవడం కానీ, కాలేజీకి వెళ్ళడం కానీ, ఇంట్లో హోంవర్క్ అంటే హోమ్ గృహిణి కానీ, బిజినెస్ కానీ, ఎక్కడ మీ ఎక్కడ పని చేస్తున్నప్పటికీ కానీ, మీరు ఎక్కడున్నా కానీ, వెళ్తుంటే కానీ వస్తుంటే కానీ, డ్యూటీకి వెళ్ళి మీ సందర్భాలలో మీకు వెళ్తున్న మీ చుట్టూ ఉన్న ఇద్దరు కానీ ముగ్గురు కానీ వాళ్ళ ఫోన్స్ తీసుకోవడం కానీ, లేదా వాళ్ళని రిక్వెస్ట్ చేసి వాళ్ళను రిక్వెస్ట్ చేసి మా ఛానల్కి రండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని వాళ్ళ ఫోన్ ఒక వన్ మినిట్ తీసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, రిక్వెస్ట్ చేయొచ్చు, చెప్పాలి ఇట్లా మీరు ఛానల్ స్టార్ట్ చేయటం అండి, కొద్దిగా మీ మొబైల్ ఇస్తే ఒక వన్ మినిట్ ఒక థర్టీ సెకండ్స్ కనుక ఇస్తే నేను మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటానని చెప్పి, అలా మీరు వెళ్తున్నప్పుడు బైక్ మీద లిఫ్ట్ ఇచ్చినా కానీ ఎవరైనా లిఫ్ట్ అడిగినా కానీ రిక్వెస్ట్ చేయొచ్చు. మనం దించేలోపు ఎక్కినప్పటి నుంచి మొదలు పెడితే దించేలోపు మన వెనకైతే లిఫ్ట్ ఇస్తామో వారికి ఫోన్ ఉంటే ఫోన్ ఉందా అని అడిగి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను, పేరు చెప్తాను టైటిల్ అని చెప్తే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అలా మీ డ్యూటీ ఆఫీస్లో కానీ ఎక్కడ లేబర్స్ అయితే ఎక్కడైనా మీరు వస్తున్నప్పుడు వెళ్తున్నప్పుడు మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో అక్కడ మీ సహచరులను మీ పక్కన ఉన్న వాళ్ళతోటి ఎవరైనప్పటికీ మొహమాట పడద్దు, భయపడద్దు, సిగ్గుపడద్దు. అలా అయితేనే మీరు సక్సెస్ అవుతారు. కాబట్టి ఏం చేయాలంటే ఖచ్చితంగా మీ చుట్టుపక్కల ఎవరుంటారో వాళ్ళ ఫోన్స్ చెప్పాలి ముందే. కొందరు ఇవ్వరు ఫోన్. ఎందుకు ఇవ్వరంటే ఇది ఏదో చేస్తాడు, స్కామ్ చేస్తాడు, స్పామ్ చేస్తాడు, నా ఫోన్లోంచి నా అకౌంట్ ఓపెన్ చేసి ఏదేదో అమౌంట్ పంపించుకుంటాడు ఏదో అలా భయపడుతూ ఉంటారు. అప్పుడే అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే పక్కనున్న వాళ్ళకి ఫస్టే చెప్పాలి, ఒక ఒక థర్టీ మినిట్స్ వన్ మినిట్ రిక్వెస్ట్గా చెప్పాలి, సార్ నేను బ్రదర్ లేదా మేడం, సో ఏదో ఫ్రెండ్ అయితే ఫ్రెండ్ అని ఇట్లా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, సో నాకు సబ్స్క్రైబ్ చేసుకుంటాను, ఒక నిమిషం మీ సెల్ ఇస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటానని. ఒకవేళ సెల్ ఇస్తే తీసుకోవచ్చు, ఒకవేళ అతను కనుక సెల్లు కనుక ఫోన్ కనుక ఇవ్వకపోతే మీరే ఓపెన్ చేయండి సార్, మీ యూట్యూబ్ ఓపెన్ చేయండి, మా ఛానల్ ఐడి చెప్తాను, ఓపెన్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ ఒక థర్టీ సెకండ్ చూడండి అని చెప్పి అలా చెప్పాలి. థర్టీ సెకండ్స్ ఎందుకు చూడాలంటే ప్రతి వీడియో కొత్త సబ్స్క్రైబర్ థర్టీ సెకండ్స్ కనుక మన వీడియోని చూసినట్టయితే ఆ సబ్స్క్రైబర్ మన లిస్ట్లో కంటిన్యూగా ఉంటాడు. అది కొత్త రూల్ యూట్యూబ్ తీసుకొచ్చిందట, చాలామంది యూట్యూబ్ వాళ్ళు చెప్తే విన్నాను. కాబట్టి మీరు ఎక్కడున్నా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతోటి కానీ, ఫ్యామిలీస్ కానీ, ఏదైనా ఫంక్షన్స్కు, పెళ్ళిళ్ళకు ఎక్కడికి వెళ్ళినా కానీ మీ చుట్టుపక్కల ఫ్యామిలీస్ కానీ పేరెంట్స్, అదేవిధంగా చాలామంది ఉంటారు రిలేటివ్స్, వాళ్ళ ఫోన్స్ తీసుకోవాలి. రిక్వెస్ట్ చేసి ముందే చెప్పి ఆ ఫోన్స్ తీసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే మనమే ఒక థర్టీ సెకండ్స్ ఆ వీడియోని కనుక చూడాలి. అలా చూసినట్టయితేనే మనకి ఈ సబ్స్క్రైబర్స్ ఇంక్రీజ్ అయ్యి థౌజండ్ సబ్స్క్రైబర్ని కంప్లీట్ చేస్తాం అనేది ఈ అంశాలను ఈ ఐదు ఆరు టిప్స్ కనుక మీరు విన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ సిక్స్ టిప్స్ మీరు ఫాలో అవ్వండి. ఈ సిక్స్ టిప్స్ కనుక ఫాలో అయితే మీరు ఖచ్చితంగా మీ ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్ రీచ్ అవుతారు, వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అయ్యి మినీ మానిటైజేషన్, దాని తర్వాత ఫుల్ మానిటైజేషన్ ఖచ్చితంగా అవుతుంది. సో ఏం భయపడకండి, ఖచ్చితంగా సొంత సొంత క్యా కాంటెంట్నే మీరు పెట్టండి. వాట్సాప్లో వచ్చినాయి కానీ, అదే ఆ వేరే యాప్స్లో వచ్చినా కానీ, ఒకవేళ వాట్సాప్లో వచ్చినా కానీ, ఇన్స్టాగ్రామ్లో వచ్చినా కానీ, ఫేస్బుక్లో వచ్చినా కానీ మీరు ఏం చేయాలంటే ఈ వీడియో ఈ వీడియో ఇంతకుముందు యూట్యూబ్లో ఉందా అనేది ఆ వీడియో పైన ఏదో ఒక టెక్స్ట్ వస్తుంది, మ్యాటర్. ఆ మ్యాటర్ కొట్టి చూడాలి యూట్యూబ్లో ఉందా లేదా. ఒకవేళ ఇదే సేమ్ టెక్స్ట్ అక్కడ కొడితే దీనికి సంబంధించిన ఇదే వీడియో సేమ్ డిజైన్ తోటి అక్కడ ఉంటే ఆ వీడియోని అప్లోడ్ చేయొద్దు. ఒకవేళ కనుక దీని ఇలాంటి వీడియో యూట్యూబ్లో ఎక్కడా లేదనుకో, ఈ వీడియో మనం షేర్ చేసుకోవచ్చు, కాపీరైట్ రాదు, ఏం రాదు అనేది నేను రీసెంట్గా చెక్ చేసుకున్నా. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ టిప్స్ ఫాలో అయితే మీకు దాదాపు ఒక త్రీ మంత్స్లోనే థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అవుతారు, వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అయిపోద్ది. సో నాకు ఈరోజు మినీ మానిటైజేషన్ కంప్లీట్ కంప్లీట్ అయింది కాబట్టి నేను ఏదైతే ఈ టిప్స్ కొన్ని ఫాలో అయ్యి చేశాను కాబట్టి నేను రీచ్ అయ్యాను, మా నాకు మినీ మినీ మానిటైజేషన్ అయిపోయింది. సో మీరు కొత్త వాళ్ళు కూడా ఈ టిప్స్ ఫాలో అయితే బాగుంటుందని నేను ఆలోచిస్తున్నాను. నేను చెప్పిన ఈ అంశాలు, ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మా ఛానల్ని మరోసారి చూసి, మా ప్రతి వీడియోని చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.